Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయల కొత్త పెన్షన్లు, ఇటు ఆరు వేల పది రూపాయల వీరికైతే కొత్త పెన్షన్లు ఏకంగా ఈ ముప్పై రెండు జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇది ఇక తాజాగా విడుదల చేసినటువంటి సమాచారం ప్రకారం మనకి దసరా కానుకగా వచ్చేసి ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద మహిళల ఖాతాలలో ఏకంగా ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, ఇక ఎవరైతే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందంట. ఇక దీనిపైనే మనకి నిబంధనలు, అదేవిధంగా లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మొదటిగా ఎటువంటి కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను జమ చేయాలని కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు అంతేకాకుండా ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనకి మీరు ఇక్కడ గమనించినట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్, హెచ్ఐవి, వికలాంగులు వంటి వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మొదటిగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మనకి ఎవరైతే ఉన్నారో అన్ని రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి దసరా కానుకగా ఈ డేట్ నుంచి ఫైనల్ డేట్ అనేది మనకి ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ తేదీ నుంచే వారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయి. ఇక మనం ఈ వీడియోలో వచ్చేసి మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. మనం ఒకటి వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎవరైతే పాత పెన్షన్లు పొందుతున్నారో వారికి బ్యాంక్ ఖాతాలలో ఆ డేట్ నుంచి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల నిధులు అనేది జమ చేయనున్నారు. ఇక ఎవరైతే మహిళలు ఈ ఇరవై ఐదు వందల రూపాయల కోసం మహాలక్ష్మి పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ డబ్బులు కూడా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయో తెలుసుకుందాము. ఈ వీడియో వచ్చేసి ఎనిమిది నిమిషాల వీడియో. ఈ వీడియోలలో మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ వీడియోలలో మీకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందజేయనున్నారు, జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ డబ్బులు మళ్ళీ ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు అనేక వివిధ రకమైన పథకాల కింద మనకి లబ్ధి చేకూర్చే విధంగా మహిళల ఖాతాలలో ముప్పై వేల రూపాయల నిధులను అనేది అందజేయనున్నారు. ఇక ఈ అనేక రకాల పథకాలకి ఈ రేషన్ కార్డు మీద మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్నది వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఎల్ టూ లిస్ట్ కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికి ఎప్పటి నుంచి అందజేయనున్నారు, మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా అందజేయనున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇంకెవరెవరికి జమ చేయనున్నారు, ఈ కొత్త పెన్షన్ పథకాల కింద కొత్త అప్డేట్స్ అనేది ఏం వచ్చాయో మనం ఈ వీడియోలో అయితే పూర్తి స్థాయి సమాచారం అనేది ఇక్కడ మనమైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి హైప్ చేసి వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే నేనైతే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారుల ఖాతాలకి అంటే యూట్యూబ్ అకౌంట్లకి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనమైతే ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చి పూర్తి స్థాయి సమాచారం ఏంటనైతే తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ నిధ నిబంధనలు విధ విధానాలను అయితే అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల ఇచ్చే పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి వరకు అయితే లేదు. కొన్ని నిధుల కొరత ద్వారా అదేవిధంగా అప్పు లేదు, అప్పు అన్నది రాష్ట్ర ప్రభుత్వం పైన భారీ భారంగా ఉంది కాబట్టి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ఒకేసారి ప్రభుత్వం పైన ఇంకా ఒత్తిడి అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయలేకపోయామని అయితే మొన్న జరిగినటువంటి సభలో మంత్రి సీతక్క తెలపడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేనిఫెస్టోని మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేసుకొని మేమిచ్చినటువంటి ఆరు పథకాలలో అన్నీ నెరవేర్చడం అయితే జరిగింది. కానీ రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో ఇటు కొత్త పెన్షన్ల పథకము, ఇటు మహాలక్ష్మి పథకం అనేది మేము నెరవేర్చలేకపోయామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల ఎలక్షన్స్ ముందుగానే లేదంటే ఈ ఎలక్షన్ జరిగిన తర్వాత వెంట నుంచే మనకి దసరా కానుక కిందిగా ఇటు అక్టోబర్ నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో ఇటు రెండు కొత్త కొత్త పథకాలు అంటే ఒక పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయలు, అదేవిధంగా ఇటు కొత్త పెన్షన్ పథకం కింద కొత్త పెన్షన్లతో పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను అందజేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కొత్త అర్హతల జాబితా, జిల్లాల లిస్టు మొదటిగా ఎటువంటి ప్రక్రియలో ఎటువంటి జిల్లాలలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయాలో ఇక్కడ చూస్తుండడం అయితే జరుగుతుంది.
ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు దాదాపు మొన్న మనకి జరిగినటువంటి నల్గొండ, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలలో ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఇప్పటివరకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకొని ఆ కొత్త రేషన్ కార్డులు రాని వారికి మరొక సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి ఈ కొత్త రేషన్ కార్డులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అందజేయనున్నట్లుగా ఇక్కడ అప్డేట్స్, భారీ అప్డేట్స్ అనేది మనకి ఇక్కడ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రేషన్ కార్డు పైనే అనేక పథకాలు అనేది రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ఇటు మహాలక్ష్మి పథకం కింద మీ ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా మీ రేషన్ కార్డులో మీరైతే అర్హులే అయితే ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది ఖచ్చితంగానైతే ఉండాలి. సో అటువంటి వారికి మాత్రమే ఎవరి బ్యాంక్ బ్యాంక్ ఖాతాకైతే మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందో, ఈకేవైసీ updates అనేది చేయించుకొని ఉన్నారో వారికి ముందుగా ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే మహాలక్ష్మి పథకం కింద ఇటు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనుంది. ఇక మనకి ఇదే ఇది ఇలా ఉండగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి L two L two list అనేది విడుదల చేయడం అయితే జరిగింది లిస్టు. ఇక ఎటువంటి లిస్టులో ఉన్నటువంటి ప్రతి అర్హులకి మనకి సెప్టెంబర్ నెల చివరి ఆఖరులో నుంచి మనకి ఇందిరమ్మ ఇండ్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అందజేయనున్నట్లుగా ఇక్కడ తాజా సమాచారం అనేది విడుదల చేయడం అనేది జరిగింది. ఇక మనకి మరొక పదిహేను రోజులలో సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా అందజేయనున్నట్లుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి నాలుగు వేల పది రూపాయలు ప్లస్ రెండు వేల పది రూపాయల పాత పెన్షన్లను అయితే అందజేయనున్నట్లు సమాచారం. ఇక ఈ దసరా కానుక కిందిగా ప్రతి లబ్ధిదారుల ఖాతాలలో మనకి దసరా తర్వాత అక్టోబర్ నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల పెన్షన్లు పాత పెన్షన్లు తీసేసి కొత్త పెన్షన్ల కిందిగా మార్చబోతారని అయితే మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది రాబోతున్నాయి. ఇక దీనిపైన ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్లోనైతే అప్డేట్ చేస్తాను. సో అప్పటి వరకు స్టే ట్యూన్ ఉండండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను ఈ పెన్షన్ల కోసం ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీకైతే తెలియజేస్తాను. సో అప్పటి వరకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.